నమస్తే అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మోనిపాపకి చెవులు కుట్టించడానికి వెళ్తున్నాము. అందుకే పొద్దున్నే లేచి అందరం స్నానాలు చేసుకొని తయారైపోయినాము. అక్కడికి వెళ్ళే కంటే ముందు దేవుని గుడికి కూడా వెళ్ళాలన్నమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. ఏమో మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ లైక్ చేయడం ద్వారా, కమెంట్ చేయడం ద్వారా ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందంట. ఇవే మేము మోనిపాపకి తీసుకున్న పోగులు అనమాట. కింద ఏం హ్యాంగింగ్ లేకుండా సింపుల్గా తీసేసుకున్నాము. ఈవెన్ ఈవెన్ దో మనం హ్యాంగింగ్ వచ్చేలాగా తీసుకున్నా కానీ అది దేనికో దానికి తట్టుకొని ఊడిపోతుంది. అంటే రితిష విషయంలో అట్లనే జరిగిందనమాట. కింద మంచిగా ఊగేటివి అన్నట్టు తీసుకున్నాము, కానీ అవి తట్టుకొని ఎక్కడో పడిపోయినాయి. అండ్ చౌకీ కూడా కొంచెం చిన్నగా ఇంజురీ అయింది. అట్లా అని చెప్పి ఏం హ్యాంగింగ్స్ లేకుండా సింపుల్గా తీసుకున్నాము. అండ్ ఇవేమో హౌస్ లైన్కి ఇచ్చేటివి అనమాట. బియ్యము అండ్ కొన్ని థింగ్స్ ఇవ్వాలి, జాకెట్ ముక్క అవన్నీ. సో అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నాం. శివాలయంకి అయితే వచ్చేసినాం అనమాట. మా నాయనమ్మ వచ్చింది. సో మా నాయనమ్మ కూడా ఉందని చెప్పి నాయనమ్మని కూడా తీసుకొచ్చినాము. మా నాయనమ్మ అంటే మా నాయనమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట, చిన్న నాయనమ్మ. చిన్నప్పటి నుంచి చిన్న నాయనమ్మ చిన్న నాయనమ్మ అని పిలిచి అలవాటు అయిపోయింది. ఇక్కడైతే మా అక్క మోనిపాపతో సెల్ఫీ వీడియో తీసేసుకుంటుంది. అండ్ అభిషేకం కోసం పాలు పెరుగు తెచ్చుకున్నాం అనమాట. సో మోనిపాప చేత అభిషేకం చేయిస్తుంది మా అత్త. మా అత్త ఏంటంటే ఇంపాసిబుల్ టాస్క్లు కూడా పాసిబుల్ అయ్యేటట్టు చేస్తుంది. నేను మా అక్క అయితే కానీ నేను మా అక్కను చేసేటోళ్ళము, కానీ మా అత్త ఏంది మోనిషా చేతనే చేపిస్తా అని చెప్పి మోనిషాను ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేయితోటి చేయిస్తుంది అభిషేకము. ఫస్ట్ పెరుగు పాలు, తర్వాత నీళ్ళతోటి కూడా శివయ్యకి అభిషేకం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, జస్ట్ టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో. చాలా పాత గుడి ఇది. ఎంత బాగుంటుందంటే మా చిన్నప్పటి నుంచి నేను మా అక్క ప్రతి సాటర్డే వచ్చేటోళ్ళము ఈ గుడికి. ఆంజనేయ స్వామి గుడి ఉంటాడు ఇక్కడ.
మళ్ళీ కొట్టు, క్లాప్స్ కొట్టు. మోన మంచిగా కొడుతున్నావు.
అదనమాట. ఈ మధ్యలో మోనిపాప బాయ్ చెప్పమంటే చెప్తుంది, క్లాప్స్ కొట్టమంటే కొడుతుంది, అన్నీ చేస్తుంది. ఇంకా చాలా చాలా నాటీ థింగ్స్ కూడా చేస్తుంది అనమాట. అందరిని మనుషులను కూడా కొడుతుంది. అండ్ ఇక్కడైతే దే దేవుని దగ్గర నించోబెట్టి క్లాప్స్ కొట్టమంటే కొట్టింది. అండ్ చందనంతో కూడా అభిషేకం చేసారు కదా, ఆ చందనంతో బొట్టులాగా పెట్టింది. అండ్ మా నాయనమ్మ ఎత్తుకొని అయితే కూర్చుంది ఈడ. మా మోని పాపకి లంగా జాకెట్ వేసినాము. ఇంకా గుడికి వస్తున్నప్పుడు బాగుంటుంది, అట్లాగే చెవులు కుట్టించే దగ్గర కూడా ఇట్లానే లంగా జాకెట్లో తీసుకెళ్దాం అన్నట్టు ఇది వేసిందనమాట. ఇది దీపావళి అప్పుడు కుట్టించింది మా అక్క క్లాత్ తీసుకొని. అసలు ఎంత బాగుంటుందో ఈ లంగా జాకెట్ కూడా. నేను వీడియోస్ ఫొటోస్ కూడా తీసి ఉంటే అప్పటికి మన యూట్యూబ్ ఛానల్ ఇంకా లే ఉండే, కానీ నేను అప్లోడ్ చేయలేదు మోని పాపయి.
బాగుంటుంది ఈ లంగా జాకెట్ అయితే. అంటే వీడియోలో ఇట్లా కలర్ కనిపిస్తుంది కానీ లైవ్లో అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత జుట్లు వేస్తుంది మా అత్త. ఇంకా పొద్దున్నుంచి ఏం తినలేదని చెప్పి ఒక బనానా తినిపించింది. తినిపించి హౌస్ లైన్ షాప్కి వచ్చినాం అనమాట. ఈయన మా ఇంటికి దగ్గరలోనే ఉంటాడు, ఆల్మోస్ట్ ఆ గుడి దగ్గరనే అనమాట. మా అత్తమ్మ ఈమె, మా అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట, మా బావ వాళ్ళ మమ్మీ. సో అత్తమ్మ వచ్చింది. ఇంకా అత్తమ్మ, నేను, మా అక్క, రితిష, మోనిష వచ్చినాము. అట్లనే మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంటుంది జాను అని చెప్పి, తనని తీసుకొని వచ్చినాం అనమాట. తనే తీస్తుంది ఈ వీడియో. అండ్ నా ఎంగేజ్మెంట్లో కూడా అన్ని వీడియోస్ జానునే తీసింది. Thank you so much Janu, అన్నీ కవర్ చేసింది పాపము, చాలా హెల్ప్ చేసిండ్రు పిల్లలైతే. అండ్ ఫస్ట్ అయితే ఈ అంకుల్ ఏంటంటే మార్క్ చేసుకుంటున్నారనమాట పెన్తో, అంటే ప్రాపర్గా అక్కడే కుట్టియాలి అన్నట్టు. ఇదేమంటే పెన్ తోటి ఏదో చేసేస్తున్నారు అన్నట్టు ఏడుస్తుంది మోనిషా. ఫస్ట్ నవ్వుకుంటా మంచిగా ఉండే కానీ తర్వాత ఏడ్చేస్తుంది. స్కెచ్ లాంటిది ఉంటే ఏంటంటే డాట్ ఈజీగా పడిపోతుంది, పెన్ను కదా ఇట్లా కొంచెం డాట్ పెట్టడానికి కష్టమైందనమాట. నేను హెయిర్ వెనకాల కంటున్నా, మళ్ళీ హెయిర్ మధ్యలో అడ్డు పడుతుంది అని చెప్పేసి అందుకే జుట్లేసి తీసుకొని వచ్చినాం యాక్చువల్లీ అయితే. కానీ ఇంకా చిన్న బేబీ హెయిర్ ఉంటాయి కదా, అదంతా ముంగట్టుకు వచ్చేస్తుంది. ఈ అంకుల్ వాటిని షార్ప్గా చేసుకుంటుండ అనమాట. మేము పోగులు తీసుకొచ్చినాం కదా, వాటిని ఇట్లా ఎడ్జెస్ షార్ప్గా చేసుకుంటుండు, సో that ఈజీగా ప్రిక్ చేయనీకి వస్తుంది అని చెప్పేసి. అండ్ నేను కూడా ముక్కు కుట్టించుకుందాం అనుకున్నా, నాకు ముక్కే లేదనమాట. అంటే ఉండే అది ముక్కు పోగు తీసేస్తే కూడిపోయింది. ఇంకా నేను మళ్ళీ దానికి పెట్టనే పెట్టలేదు, ఇంకా అట్లా ఏం పట్టట్లేదు. పెళ్ళి వరకైనా ముక్కు కుట్టించుకోవాలని అనుకుంటున్నా. మొన్న ఎంగేజ్మెంట్లో కూడా ఆర్టిఫిషియల్ది పెట్టుకున్నా అనమాట. అది ఇట్లా ఉంటుంది కదా అడ్జస్ట్ చేసేది, అది పెట్టుకున్నా. అది పెట్టుకున్న తర్వాతనే శారీ మీద మంచి అనిపించిండే. ఫస్ట్ గాగ్రా వేసుకుని ఉంటే దాని మీద ఏం పెట్టుకోలేదు, ఈ శారీ మీద అయితే అది అడ్జస్ట్ చేసేది పెట్టుకున్నా. చూడండి పాప ఎంత ఏడుస్తుంది, నాకైతే మస్తు ఏడుపు వచ్చింది. మోని పాపకు అట్లా గుచ్చుతుంటే చాలా బాధేసింది. ఏ చోలు గివులు ఏం లేకున్నా బాగుండు అన్నట్టు అనిపించింది. మా బావ గన్ షాట్ కుట్టి అని సోనికి చెప్పి అక్కకి చెప్పిండంట. కానీ గన్ షాట్ కుడితే అది ఇనుప దాంతో కుడతారు అనుకుంటా కదా, ఇది బంగారు దాంతో కుట్టియాలంటే హౌస్ లైన్ దగ్గర రావాల్సిందే అన్నట్టు ఇక్కడికి వచ్చినాము. అమ్మ కుడుతుంటే అయితే నాకు బాధ బాధేస్తుంది, కదులుతుందని చెప్పి నేను కాళ్ళు పట్టుకున్నా, చూడలేకపోయినా నేను అక్కడ తల తిప్పేసుకున్నా. ఇంకా మా అక్క అయితే శివయ్య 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 అని అంటూనే ఉంది. చాలా బాధేసింది. ఇంకోటి ఏంటంటే జర పిల్లలు కూడా కోఆపరేట్ చేస్తే ఆయన జల్ది జల్దీ కుట్టేసేయచ్చు. మోనిషా చాలా ఏడుస్తుంది, అంకుల్ కూడా కొంచెం స్లోగా కుట్టిండు అనమాట. అమ్మ బాబాయ్ మస్తు ఏడ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ అంకుల్ ఆయన ఫోన్ కూడా ఇచ్చిండు, జానీ జానీ రైమ్స్ పెట్టుకోమని చెప్పేసి. ఆ ఫోన్లో పెట్టిన నేను కొద్దిసేపు, ఇదే అంకుల్ ఫోను, నా ఫోన్లో నెట్ బ్యాలెన్స్ లేదనమాట. ఇంకా అంకుల్ ఫోన్ ఇస్తే అది జానీ జానీ పెట్టిన, ఏం చేసినా కానీ ఊకుంటలేదు. రితిషాని ఎంబడి ఎందుకు తెచ్చినామంటే రితిష డ్యాన్సులు చేస్తే మోనిషా సైలెంట్గా ఉంటుంది అనమాట, అందుకే తీసుకొచ్చినాము.
కానీ ఏడా ఇంటే కదా, ఒక దిక్కు ఫోన్ పెట్టి ఒక దిక్కు పట్టుకొని ఇట్లా కుట్టించినాము. ఆయన ఇట్లా ప్రిక్ చేస్తుంటే నేనే చూడలేకపోయినా, అక్కడ తల తిప్పేసుకుంటున్నా. అంత బాధ వేసింది నాకైతే, చాలా బాధ వేసింది, మస్తు ఏడ్చింది. ఎప్పుడు మోనిషా వ్యాక్సిన్కి పోయినా కానీ ఒక్క ఒక్క థర్టీ ట్వంటీ సెకండ్స్ కూడా చక్కగా ఏడవది. కానీ ఈసారి అయితే కంటిన్యూస్గా ఏడ్చింది అనమాట. దానికి ఎంత నొప్పి అయితే అంత ఏడుస్తుంది. అబ్బబ్బబ్బ బాధ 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 అయింది. మా అక్క అయితే శివయ్య శివయ్య అని అంటూనే ఉంది చూడండి. మా అక్కకైతే చూడలేకపోయింది, తనకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. మా అక్కకి కంట్రోల్ చేసుకుంటా ఉంది. జల్దీ కుట్టేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఆ తీగని అందులోకి వేసి తీయాలి కదా, అది ఇట్లా వస్తలేదన్నమాట. కష్టమే అయింది కొంచెము. ఫస్ట్ ఇయర్ రింగ్ జల్దీ కుట్టేసిండు, కానీ సెకండ్ జర కష్టమైంది. అందులో నుంచి తిప్పి ఇట్లా మూడేసినట్టు వేస్తారు కదా, అది రాలేదన్నమాట. ఇంకా చూడండి పిల్ల అయితే అసలు ఒత్తి పట్టి పట్టుకున్నాం పిల్లని, కదిలితే ఇంకా ఎక్కువ నొప్పి అవుతుంది అన్నట్టు. ఇంక ఈ అంకుల్ ఏమో మెల్ల చేస్తున్నారు, జల్ జల్ చేసేసి చేయితోటనే చేసేసి అంకుల్ అని చెప్దాం అనుకున్నా, కానీ దొరికింది. ఆ తీగని ఆ హోల్లో నుంచి వేసి ఇట్లా తీసిండనమాట. అట్లా వేస్తేనే కదా స్టాండర్డ్గా ఉంటాయి, లేకపోతే ఊడిపోతే ఇంకా లాభమే ఉండదు. ఇంకా మొత్తానికైతే రెండు చెవులు కుట్టించడం అయింది. ఇంక అందరం చప్పట్లు కొట్టినాం. జర ఆపుతుందేమో ఏడుపు అనుకుంటే అస్సలు ఆపలే, ఫుల్గా ఏడ్చింది, ఫుల్ అంటే ఫుల్ ఏడ్చింది. తర్వాత మా అక్క కొన్ని మిల్క్ ఇచ్చింది, కొంచెం మూకుంది కానీ ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. అండ్ ఒక ఇస్తరాకులో బియ్యము, ఆకు వక్క ఇవన్నీ, పసుపు కుంకుమ పూలు ఇవన్నీ పెట్టేసి ఇస్తున్నా అనమాట. ఏంటంటే ఇట్లా ఇయ్యాలంట ఆచారం అంట. అండ్ రెండు జాకెట్ పీసులు కూడా, బ్లౌజ్ పీసులు కూడా పెట్టాలంట. సో అన్నీ పెట్టేసి అత్తమ్మ చేతనే ఇప్పించినాం అనమాట. పెద్ద మనిషి కదా, ఆమె ఇస్తేనే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ కుట్టినందుకు కట్నం కూడా అంకుల్కి. యాక్చువల్లీ అయితే పుట్టెంటికలు తీసినప్పుడు పోగులు కుట్టిస్తారు కదా, పుట్టెంటికలు అదేంది థర్టీన్ మంత్స్కో ఫోర్టీన్ మంత్స్కో తీ తీస్తారంట అప్పుడు కూడా, అప్పుడు తీపిద్దాం అనుకుంటుంది. సో మీన్ వైల్ ఇవైతే కుట్టించేసింది చెవులు. ఇప్పుడు సెవెంత్ వస్తే మోనిషాకి నైన్ మంత్స్ వెళ్ళిపోయి టెన్ మంత్స్ పడతాయి అనమాట. అందుకని కుట్టించినాము. జూన్ సెకండ్ ఫిఫ్త్ రెండు రోజులు బాగుందంటే జూన్ సెకండ్కి కుట్టించినాం అనమాట. వాటర్ తాగిపిస్తున్నా, మరీ ఎక్కువగా ఏడ్చేస్తుంది, త్రోట్ అంతా డ్రై అయిపోతుంది అని చెప్పేసి అంకుల్ ఇచ్చిండ్రు వాటర్ బాటిల్. సో అవే కొన్ని క్యాప్లో పోసి తాగిపించినాము. అయినా కానీ ఊకుంటలేదు. జనరల్లీ వాటర్ తాగిపిస్తే ఆమెకు వాటర్ ఇష్టము, తాగంగానే నోరు మూసుకొని ఊకుంటుంది అనమాట, అస్సలు ఏడవదు. కానీ చాలా ఏడ్చిందమ్మ పిల్ల ఈసారి అయితే. అబ్బబ్బ బాధ బాధ అయింది మాకు. ఎక్కిళ్ళు ఇట్లా పడుతూనే ఉంది అసలు అనేసి అంటుంది. తను అట్లా అన్న ప్రతిసారి బాధేస్తుంది. ఏదైనా పెయిన్లెస్ వస్తే బాగుండు, ఇన్నిగానం వస్తాయి కదా, ఇంత టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది పిల్లలకి, అదే పెయిన్లెస్ ఇంజెక్షన్స్ ఆల్రెడీ వచ్చినాయి కదా. ఓకే ఓకే ఇట్లాంటి వాటిలో కూడా ఏదైనా టెక్నాలజీ ఫుల్గా ఇంప్రూవ్ అయిపోయి పెయిన్లెస్ వస్తే బాగుండు, పిల్లలకి బాధ నొప్పి తగ్గు. పిల్లలు బాధ పడడమేమో కానీ వాళ్ళని చూసినా తల్లులు ఇంకెక్కువ బాధపడతారు.
మా అక్క మా అక్కని నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన, వ్యాక్సిన్కి పోయిన ప్రతిసారి మా అక్క కూడా ఏడుస్తుంది మోనిషా బాధ చూడలేక. ఎప్పుడైనా మోనిషా గుక్క పట్టి ఏడ్చినా కానీ మా అక్క కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. నాకు కూడా అంతే, మస్తు బాధ అవుతుంది మోనిపాప ఇట్లా ఏడుస్తుంటే. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మా అత్త దగ్గరికి పోయింది, ఇట్లా ఎక్కి ఎక్కి వాడి ఆమె మీద పడుకుంటుంది అనమాట. అంటే మేము తీసుకెళ్ళి కుచ్చిపిచ్చినాం అని చెప్పేసి ఆమె భాషలో చెప్తుంది. చూసిండ్రా ఎట్లా ఎక్కిళ్ళు పడుతున్నాయి. అండ్ సుజాతక్కని పట్టేసుకుంది గట్టిగా, ఇంకా ఆమె దగ్గరనే ఉంటా అంటుంది. నేను పోయి చేతులు చాపినా నా దగ్గరకు అస్సలు వస్తలేదు. లేకపోతే ఎవరి దగ్గర ఉన్నా నేను చేతులు చాపంగా నా దగ్గరకు వస్తుంది అనమాట, రావా మోనిపాప అనగానే అసలు వస్తలేదు. మా అత్త దగ్గరనే ఉండిపోతుంది. ఇంకా మా నాయనమ్మ కూడా రా అంటే మా నాయనమ్మ దగ్గరికి కూడా పోతలేదు, అత్త దగ్గరనే పోయి ఇట్లా పడుకుంటుంది అనమాట. మళ్ళీ ఎక్కడ తీసుకుపోయి ఏం చేస్తారో ఇల్లు అన్నట్టు ఆమె దగ్గరనే ఉండిపోతుంది. కానీ చాలాసేపు ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు పట్టిందనమాట. అయితే అంకుల్ ఏం చెప్పిండంటే దానికి ఏం పెట్టాలి అంటే పసుపును కొబ్బరి నూనె రెండు కలిపి పెట్టమన్నారు. లేకపోతే అదేంటి పొంగు పెట్టొచ్చంట, అన్నం ఉడికేటప్పుడు పొంగు వస్తుంది కదా అది పెట్టొచ్చంట. కానీ వేడిగా ఉంటుంది కదా పిల్లలకు, అది పెట్టడం ఎందుకని చెప్పి పెట్టలే. అండ్ ఇక్కడైతే మా అక్క వంట స్టార్ట్ చేసేస్తుంది. ఇంటికి రాగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాం, ఆల్మోస్ట్ లంచ్ టైం అవుతుందని చెప్పేసి వంట స్టార్ట్ చేస్తుంది. టొమాటోస్ ఉండే అనమాట. చాలా రోజుల తర్వాత మేము మిల్ మేకర్ కర్రీ వండుకుంటున్నాము. ఇది కూడా మా నాయనమ్మ రెసిపీయే. మా నాయనమ్మ వండేదన్నమాట మిల్ మేకర్లు. అప్పుడైతే కొంచెం పెద్దగా వచ్చేటి మిల్ మేకర్, ఒక్కొక్కటి ఇంతింతలా ఉంటుండే, అది మంచూరియా ఉన్నంత. ఇప్పుడు కొంచెం చిన్న సైజు కూడా వస్తున్నాయి. అవి తెచ్చుకుని ఉంటే పది రూపాయలేనంట ప్యాకెట్, అందులో మస్తుగా వచ్చినాయి. ఒక ఫోర్ టైమ్స్ అన్న వండుకోవచ్చు కర్రీ, అన్ని గనం వచ్చినాయి అనమాట. అయితే కొన్ని మిల్ మేకర్లు సోక్ చేసి పెట్టేసింది, కొంచెంసేపు నానితే అవి ఈజీగా కుక్ అవుతాయి అని చెప్పేసి. అట్లాగే ఇక్కడ టొమాటోస్ కట్ చేసుకుంటుంది అనమాట, సన్న చాప్ చేసుకుంటుంది. ఆల్రెడీ ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంది. ఇంకా ఆకలి అవుతుండే ఆ రోజు పొద్దున కూడా ఏం తినలే. అంటే బేసికలీ మేము బ్రేక్ఫాస్ట్లు చేసుకోం కదా, చాయ్ బిస్కెట్, ఎప్పుడన్నా చపాతీలు, ఎప్పుడన్నా దోశ చేస్తాం అంతే. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి జల్దీ జల్దీ వంట చేస్తుంది అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఆల్రెడీ టొమాటోస్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంది. ఇక మా అక్క కూడా వెళ్ళిపోతుంది. మోని పాపతో వ్లాగ్స్ ఎక్కువ రావు, ఎక్కువ ఏంటి ఇంకా మోని పాప వెళ్ళిపోతే అయితే వ్లాగ్స్ మోని పాప రావు. ఇన్ని రోజులు ఏమంటే ఈ ఎంగేజ్మెంట్ కోసమే ఆగిందనమాట, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయేది. ఇంకా చెవులు కుట్టించేసుకుంది కదా, ఇంక ఇక్కడ ఉన్నప్పుడే చెవులు కుట్టించేసుకుందామని చెప్పి చెవులు కూడా కుట్టించేసింది. అండ్ పుట్టెంటికలు అయితే పోస్ట్ పోన్ అయింది. ఆ థర్టీన్ మంత్స్ ఫోర్టీన్ మంత్స్ ఏదో అన్నది అప్పుడు తీస్తారంట, అంటే ఆఫ్టర్ ఫస్ట్ బర్త్డేని అనమాట. ఇంకా బర్త్డే అయిపోయినాకనే పుట్టెంటికలు, ఇప్పట్లో అయితే లేదు. చెవులు అయితే కుట్టించేసింది. ఇంక ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్తే ఎట్లా ఉంటుందో, ఎట్లా మేనేజ్ చేస్తుందో, అండ్ మేము ఇక్కడ ఎట్లా ఉండాలో మోని పాపను వదిలేసాను, బాధ బాధ అవుతుంది. ఇన్ని రోజుల నుంచి ఉండే కదా, అంటే మా అక్క ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నేను తెచ్చుకున్నా, అంటే ఎయిత్ మంత్ ఎండింగ్లో ఈడికి తీసుకొచ్చుకున్నా అనమాట. అప్పటి నుంచి ఇక్కడనే ఉంది. డెలివరీ తర్వాత మధ్యలో రెండు మూడు సార్లు పోయింది, అంటే జస్ట్ నిద్రకి దానికి దీనికి పోయేసి వచ్చింది అంతే.
ఎక్కువగా వాళ్ళ ఇంట్లో స్టే చేయలేదు, ఇక్కడే ఉండిపోతుంది. మోని పాప చిన్నగా కడుపులో ఉండడం చూసినా, చిన్నగా ఉండే పుట్టినప్పుడు అది చూసినా, ఇప్పుడు కొంచెం పాకే స్టేజ్కి వచ్చింది అన్నట్టు. మోని పాప పాకుతుందంటే పాకట్లేదు చక్కగా, ఒక్క కాలుతోటి ముందు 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 ముందుకు జరుగుతుంది. కొంతమంది పిల్లలు అట్లాగే జరుగుతారంట. మా మోని పాప చిన్న పసికందు నుంచి ఇట్లా పాకే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందంటే బాధ బాధ వేస్తుంది. అసలు మోని పాప వెళ్ళిపోతే ఇల్లు అంతా అది ఏదోలా ఉంటుంది. I can feel that now only. ఎందుకంటే ఇన్ని రోజులు ఉండి ఉండి మా అక్క పాప అంద ఇద్దరు వెళ్ళిపోతారు, ఇల్లంతా ఖాళీ అవుతుంది అంటే బాధ బాధ అవుతుంది. కానీ ఎప్పటికన్నా పోవాలి కదా. యాక్చువల్లీ అయితే ఫైవ్ మంత్స్కి పోదాం అనుకుంది, దాని తర్వాత నైన్ మంత్స్కి పోస్ట్ పోన్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా టెన్త్ మంత్ వాడక ముందుకే వెళ్ళిపోవాలన్నట్టు వెళ్తుందనమాట. కానీ ఇంటికి పోయినాక కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మోని పాపని, ఎందుకంటే ఈ మధ్యలో ఊకూకే లేవడానికి ట్రై చేస్తుంది, కింద పడుతుంది, పాకడానికి ట్రై చేస్తుంది, కింద పడిపోతుంది. అండ్ కింద ఏమన్నా ఉన్నా కానీ అవి ఇవి తీసుకొని నోట్లో వేసేసుకుంటుంది అనమాట. అది పెద్ద గోలనే అయిపోయింది. ఏదైనా కనిపిస్తే పాపం వాళ్ళకి కూడా తెలియదు కదా, తీసి నోట్లో వేసేసుకుంటుంది. అసలు ఎన్నిసార్లు ఏమేమో నోట్లో పెట్టుకుంటుంది. ఆమె పెట్టుకుంది అనగానే ఇమీడియట్గా మేము నోరు అంతా చెక్ చేసి తీస్తున్నాం అనమాట. నోట్లో ఏమన్నా ఉంటే మాత్రం పెదవులు గట్టి పెట్టేసుకుంటుంది, చెక్ చేయనిస్తలేదు. ఏం లేకపోతే మౌత్ మంచిగా ఓపెన్ చేస్తుంది. ఇట్లాంటి చేతలు కూడా చేస్తుంది మోని పాప. అదే చెప్తున్నా మా అక్కకి, ఇంటికి పోయినాక చాలా జాగ్రత్తగా ఉండాలి సోని, కింద ఏం వెయ్యకు, ఎక్కడ ఏం ఉండనీయకు, ఆమెకు అందే పొజిషన్లో అయితే ఏ థింగ్స్ పెట్టకు, మ్యాక్సిమం ఆమెను పట్టుకొనే ఉండు అని చెప్తున్నా. ఎందుకంటే ఈ స్టేజ్లోనే కదా మనం జాగ్రత్తగా చూసుకోవాలి అనేసి. అండ్ ఇక్కడైతే కర్రీ అవుతుంది. మా నాయనమ్మ ఉందిగా, మా చిన్న నాయనమ్మ, ఆమె వచ్చి బెల్లం ఇస్తుంది అనమాట. మా చిన్న నాయనమ్మ అయితే చాలా చాలా మంచిది, అసలు ఎంత హెల్ప్ చేస్తుందో మాకు. ఇంకా మా నాయనమ్మ చనిపోయినప్పటి నుంచి అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ హెల్ప్ చేస్తుంది. మా అక్క ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా పాపం వచ్చి మా అక్క దగ్గర, ఆమెకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట, కొంచెం చేత కాదు, అయినా కానీ మా అక్క దగ్గర ఉంది. ఒక మోరల్ సపోర్ట్ లాగా, ఒక ధైర్యం లాగా ఉంది మాకైతే ఆ ప్రెగ్నెన్సీ జర్నీలో నిజంగా. అండ్ డెలివరీ రోజు కూడా మా ఇంటనే హాస్పిటల్లో ఉందన్నమాట. ఆ రోజు అయితే అసలు మా నాయనమ్మ ఉండకపోతే నేను ఒకదాన్ని పిచ్చిదాన్ని అయిపోయేదాన్ని హాస్పిటల్లో. మా బావ కూడా ఉన్నాడు, కానీ ఏంటంటే ఇవంతా మేము ఎక్స్పీరియన్స్ చేయడం ఫస్ట్ టైం కదా. మా నాయనమ్మ అయితే నాకు మా అక్కకు ఫుల్ ధైర్యంగా ఉందబ్బా. ఆ రోజు రాత్రి ఆమె హెల్ప్ చేసిన తీరు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అసలు ఎంత హెల్ప్ చేసిందో. మా నాయనమ్మకి కూడా చేత కాదు కదా కొంచెము, ఆమె అయితే మా అక్క బాధ చూడలేక ఆమె ఏడుస్తుంది. అసలు లిటరల్లీ నాయనమ్మ కళ్ళు తిరిగినాయి. అక్కడ ఉన్న ఆయమ్మ కూడా అన్నది, ఏందమ్మా ఆమెను పెట్టుకొని ఉన్నావు, ఆమెను కొద్దిసేపు పడుకోమని చెప్పు పడుకోమని చెప్పు అని అన్నది. కానీ మా నాయనమ్మ అయితే అస్సలు వండుకోలేదు. నేను ఎన్నిసార్లు నువ్వు రూమ్లోకి పోయి పండుకో నాయనమ్మ అని రూమ్ దాకా ఇడిచొచ్చినా కానీ మా అక్కని లేబర్ రూమ్లోకి తీసుకుపోతే బయటనే కూర్చొని ఉంది. అండ్ మా నాయనమ్మ ఎత్తుకుందనమాట మోనిషాని ఫస్ట్. అంటే మా బావకి ఇచ్చిండ్రు, దాని తర్వాత మా నాయనమ్మనే ఎత్తుకుంది. మోనిషాని ఫస్ట్ ఎత్తుకుంది. ఆ రోజు కూడా మళ్ళీ ఇంటికి పోకుండా మా అక్కెంబడే ఉంది. నేనన్నా ఇంటికి వచ్చేసినా కానీ మా మా చిన్నాయనమ్మ అయితే మా అక్కతో పాటు హాస్పిటల్లోనే ఉంది. ఆ రోజు మొత్తం మోనిషాని చూసుకుంది. తెల్లారి ఇంటికి తీసుకొచ్చినామా, అప్పుడు దిష్టి గిట్ట తీసేసింది. అసలు ఎవరు చేస్తారు ఈ రోజులల్లో ఇంత హెల్ప్? నిజంగా మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. మస్తు హెల్ప్ చేస్తుంది మా చిన్న నాయనమ్మ. ఇప్పుడు కూడా ఎంగేజ్మెంట్ అనగానే పాపం వచ్చింది, ఎంత హెల్ప్ చేసింది అంటే మాకు ఏం తెలియదు కదా రిచువల్స్ ఏమేమి చేస్తారు ఎట్లెట్లుంటుంది అవన్నీ మా నాయనమ్మ గైడ్ చేస్తుంటే మేము చేస్తున్నాం చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా మంచిది మా నాయనమ్మ. ఇంకా ఇప్పుడు కూడా చూడండి, మా అక్క రొట్టెలు చేస్తుంటే వచ్చేసి నాయనమ్మ కొంచెంసేపు బెలాయించింది, కొంచెంసేపు కాలుస్తుంది. చెయ్యకే ఇంటి దగ్గర చేస్తావు కదా, ఈడ కూసో అన్నా కానీ కూసోదు, అంటే పని చేసి చేసి అలవాటు అయిపోతుంది కదా, సో అట్లా చేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు నైట్కి అయితే అందరికీ చపాతీలే చేసింది మా అక్క. అన్నం వండలేదు ఇంకా, మధ్యాహ్నం వండినాము కొంచెం ఉండే కానీ ఇంకా అందరికీ ఎక్కువ చపాతీ పిండి నానబెట్టేసింది. చెప్పినా కదా డీమార్ట్కి ఒక చపాతీ ప్యాకెట్ తెచ్చుకున్నాము, ఆ పిండి పాడైపోతుందని చెప్పేసి డైలీ ఇవి చేసుకుందాం చపాతీలు చేసుకుందాం అని అనుకున్నాము. సో అందుకే అందరికీ పిండి నానబెట్టేసి చపాతీలు చేస్తుంది అనమాట. తలా రెండు రెండు తింటాం, లేకపోతే తినబుద్ధి అయితే మూడు మూడు తింటాం అంతే. అండ్ చపాతీలోకి మిల్ మేకర్ కర్రీ అయితే సూపర్ ఉండే, అసలు ఎంత బాగుందో. టొమాటోస్ రెడ్గా ఉంటే దాంతో కర్రీ అనేది మస్తు టేస్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే కాల్ చేస్తుండ్రు. ఎండ అయితే బాగా తగ్గింది ఈ మధ్యలో, వానలు పడడమే ఎక్కువైపోయింది, ఇది వర్షాకాలం లాగా అయిపోయింది అసలు, ఘోరంగా వానలు పడుతున్నాయి. ఎండాకాలము స్టార్టింగ్లో మా వంటింట్లో నించొని పని చేయలేకపోయినాం, అంత ఉబ్బరిచ్చింది. కానీ ఇప్పుడైతే మంచిగా ఉంది. ఆ కిటికీ ఓపెన్ చేసుకుంటే అయితే బాగుందనమాట. అండ్ ఇంకా మా నాయనమ్మ ఎంతసేపు చేస్తుంది అని చెప్పి నాయనమ్మని కూర్చోబెట్టేసి మా అక్కనే కాలుస్తుంది రొట్టెలు. ఇదేంది అని అంటే రొట్టెలు కాల్వడం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అండ్ అందులో అందరికీ అని అంటే అయితే ఇంకా ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఇంకా చేసేసింది మొత్తానికి. ఏమేమి చేసిందో చూపిస్తా చూడండి. మిల్ మేకర్ కర్రీ, కర్రీ అయితే మంచిగా అయింది. కొంచెం దగ్గరికి రాకుండా కొంచెం వాటరిష్గానే ఉంచుకున్నాం, అద్దుకొని తినడానికి బాగుంటుంది చపాతీలోకి అని చెప్పేసి. అండ్ ఇదేమో పప్పు చారు. ఇంకా ఏం చేసిందంటే రొట్టెలు, అందరికీ ఇవే రొట్టెలు అనమాట. ఇట్లా మా దగ్గర హాట్ బాక్స్ ఉంది కానీ అది యూజ్ చేస్తలే, పక్కన పెట్టేసినామని చెప్పి ప్లేట్లోనే వేసింది. ప్లేట్లోనే వేసేసి మూత పెట్టింది అనమాట. మేము ఏంటంటే లైట్గా నూనె పెట్టుకుంటాం రొట్టెలకి, కొంచెం మెత్తగా ఉంటుందని. అదే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా చేస్తే మాత్రం నూనె అస్సలు పెట్టాం. అండ్ బాసన్లు రెడీగా ఉన్నాయి, బాసన్లు తోముకోవాలి. అండ్ మ్యాంగో కట్ చేస్తుంది మా అక్క. మాకు చపాతీలు ఎప్పుడన్నా మ్యాంగో కూడా పెట్టుకొని తింటాం అనమాట, అదే ఒక అలవాటు ఉంది. సో మ్యాంగో కట్ చేస్తుంది. మొన్న మ్యాంగోస్ ఉండే ఇంట్లో, అవి కట్ చేయంగానే లోపల అన్ని పురుగులే ఉన్నాయి. అసలు పెద్ద మ్యాంగో బయట నుంచేమో ఫ్రెష్గా కొట్టింది, కానీ కట్ చేసి చూస్తే లోపల అన్ని పురుగులు, ఆ తెల్ల పురుగులు అయితే ఇట్లా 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 పారుతున్నాయి అనమాట అలా లోపల.
అమ్మో అది చూసినప్పటి నుంచి మ్యాంగో తినబుద్ధి కాలేదు ఇంకా దాని తర్వాత. కానీ ఈ పండ్లు అయితే బాగానే ఉన్నాయి. అండ్ నాకు మా నాయనమ్మకైతే పెట్టించేసింది. ఇక మేము తింటున్నాం అనమాట. ఇవి మా కొత్త సోఫాలు, అది పాతవి తీసేసినాం అనమాట. ఇంకా ఎంగేజ్మెంట్ కూడా ఉంది, వాళ్ళు వస్తుంటారు, బాగోవు అవి మరీ ఖరాబ్ అయిపోయినాయి అనమాట, ఆల్మోస్ట్ ఇరిగిపోయే స్టేజ్కి వచ్చినాయి. కానీ వేరే వాళ్ళకి ఇచ్చే అమ్మేసినాము. వాళ్ళకి ఇచ్చేసి కొన్ని పైసలు వేసి మేము ఇవి తెచ్చుకున్నాం అనమాట. కానీ వాళ్ళు రిపేర్ చేసుకొని మంచిగా వాడుకుంటున్నారు, బాగున్నాయి. అండ్ ఇక్కడ నేనైతే మోని పాపకి కొబ్బరి నూనెలో పసుపు వేసి ఇట్లా కలిపి పెడుతున్నా అనమాట. ఇది పెట్టమన్నారు అంకుల్ హౌస్లో అయినా, సో అందుకే పెడుతున్నా. పెడుతుంటే కూడా నాకు భయం భయం వేస్తుంది, ఎక్కడ తగిలిస్తే ఏడుస్తుందా అని చెప్పేసి. ఆమె చె చెవులో ఆమెని తగిలించుకొని మస్తు ఏడ్చిందనమాట సాయంత్రము. అందుకే నాకు భయం అవుతుంది పెట్టాలన్నా. ఫస్ట్ ఇయర్ బర్డ్ తోటి పెడదాం అనుకుని ఇయర్ బర్డ్లు తెప్పించిన, కానీ చేయితోటే ఈజీగా అవుతుంది, జల్ జల్ పెట్టేద్దాం అన్నట్టు పెడుతున్నా. ఇంకా ఆమె ఏమో ఆమెను కొంచెం డైవర్ట్ చేసినాం ఆ ఇయర్ బడ్స్ ఇచ్చేసి. సో ఆమె అది పట్టుకొని కూర్చుంది, ఈడ నా పని నేను కానిస్తున్నా అనమాట, పెట్టేస్తున్నా ఇట్లా. అది అన్నం పొంగు పెడదాం అనుకున్నాం కానీ ఆయంత మళ్ళీ ఏడవగల్లా వేడిగా ఉంటే అని చెప్పేసి పెట్టలేదు, పసుపే పెడుతున్నా. ఏడ్చింది చూడండి ఆల్రెడీ, ఆమె చెయ్యి ఆమెకు తగిలించుకొని కూడా, అంటే ఆమె చెయ్యే చెవుకి తగిలించుకొని ఏడ్చింది, ఫుల్ ఏడ్చింది, కళ్ళలోకి ఇట్లా నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా అందరం కలిసి ఆడిపించుకుంటా అది ఇది ముచ్చట చెప్పుకుంటా ఆమెకు ఆ ఇయర్ బడ్స్ ఇచ్చి అది పెట్టినామన్నమాట చెవులకి, రెండు చెవులకి. చూడండి ఎట్లా ఏడ్చింది మా మౌనిపాప. ఏడుస్తుంది, నాకు ఎందుకో బాధ బాధ అవుతుంది అన్నట్టు. మౌనిపాపకి పైన కూడా రెండు పనులు వచ్చేసినాయి అనమాట, కింద రెండు పనులు మీద రెండు పనులు. ఈ మధ్యలో ఏదైనా నోట్లు వేసుకుంటుంది కదా, మనం వేలు పెట్టేసి ఏం వేసుకుందా అని చెక్ చేస్తుంటే కొరికేస్తుంది అనమాట వేలు. ఇది చూడండి కొబ్బరి నూనె డబ్బాతో ఆడుకుంటుంది. ఇప్పుడు అది ఇయ్యమంటే కూడా కొట్లాటనే ఈమెతోటి, అందుకే ఈమెను మెల్లగా అచిక బుచ్చికలు ఆడుతున్నాం అనమాట, ఏమంటలేము ఆమెని. ఇక్కడ చూడండి ఎట్లా చూస్తుంది మా రితిష. సోనీ దగ్గరికి పోతుంది కదా, మా అక్క దగ్గర పోతుంది కదా, ఆమె కోపం వచ్చేస్తుంది అనమాట, పోయి కొడుతుంది. మా రితిష ఏమంటుందంటే మా మమ్మీ మా మమ్మీ అనేసి మా అక్కను పట్టుకొని అంటుంది. ఉరుక్కుంటూ పోతుంది అసలు, ఉరుక్కుంటూ పోయి రితిషాని కొట్టి మరీ ఎలా కొట్టేస్తుంది. చూడండి ఎట్లా చేస్తుందో ఆమె యాక్షన్స్ చూడండి. అసలు రితిషాని అసలు గెలవనిస్తలేదు, అంత చిన్న పిల్ల అంత పెద్ద ఆ పిల్లని కొట్టేస్తుంది. ఇంకా చూడండి పొసెసివ్నెస్ బాగా పెరిగిపోతుంది మరి మోనిషాకి. అసలు రితిషాని దగ్గర ఉండనిస్తలేదు, కొట్టి కొట్టి నూకేస్తుంది అనమాట. చూడండి మా అక్క చెయ్యి ఎట్లా లాగేస్తుందో, మా అక్కకు కూడా పడుతున్నాయి దెబ్బలు. నేను కూడా ఎప్పుడైనా మా అక్క మీద ఇట్లా పడుకుంటే నాకు నెత్తి చూస్తుంది అనమాట, తల చూస్తుంది, నన్ను మా అక్క మీద నుంచి లేపేస్తుంది, అసలు పడుకోనిస్తలేదు, మా అక్క దగ్గరికి ఎవరిని పోనిస్తలేదు. చూడండి ఎట్లా కొడుతుందో, రితిష వచ్చి పడుకుంటే ఎట్లా కొడుతుంది అసలు, ఘోరంగా కొడుతుంది.
ఇంకా మా రితిష పోను అని అంటే ఇంకా ఇంకా ఎక్కువ కొట్టి చూపిస్తుంది అనమాట. చూడండి ఎట్లా చేస్తుందో. ఆమెకు అంత చెవుల నొప్పి ఉన్నా కానీ ఆమె అట్లా చేస్తుంది. మొత్తానికి మస్తు ఎంటర్టైన్ చేస్తుంది అందరినీ. అంటే టీవీ కూడా లేదనమాట మాకు, అది వేయించుకోలేదు స్టార్. ఇక అందరం ఇట్లా కూర్చొని అయితే మోని పాపతో ఎంజాయ్ చేస్తున్నాం. నేనేమో వీడియో తీసుకుంటున్నాను అనమాట. మా నాయనమ్మ, మా అత్త అందరం హాల్లోనే కూర్చున్నాం అనమాట. ఇంకా మోని పాప ఇట్లా అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. ఆ బాటిల్ క్యాప్ గురించి చూడండి ఎట్లా చేస్తుందో. రితిష తీసి అక్కడ వేసేస్తే ఆ బాటిల్ క్యాపే కావాలని అంటుంది, అట్లా చేస్తుంది. ఈ మధ్యలో ఆ క్యాప్స్ అన్నీ తీసుకుంటుందిగా, సోఫాల కింద ఎక్కడనో నూకేస్తుంది. వాటర్ బాటిల్ ఉంటున్నాయి, ఆ క్యాప్లు ఏమో మాయమవుతున్నాయి. రితిష వెళ్ళి మా అక్క మీద వండుకుంటే మళ్ళీ పోయి మరీ ఆమెను నూకేస్తుంది చూడండి. ఇంకొక క్లిప్ మిస్ అయింది. మా రితిషాని మొత్తంగా నూకేసి ఆమె పోయి మా అక్కకి అడ్డంగా ఇట్లా కూర్చుంటుంది, ఎవ్వరిని రానిస్తలే మా అక్క దగ్గరికి, అట్లా చేస్తుంది. చెవులకు ఎంత నొప్పి ఉన్నా కానీ ఆ నొప్పి గిప్పి పక్కన పెట్టి రితిష అంతు తెలుస్తా అన్నట్టు చేస్తుంది చూడండి. మస్తు ఫన్నీగా అనిపించింది. నేను ఒరిజినల్ వాయిస్ మ్యూట్ చేసేసిన కదా, అంటే మ్యూజిక్ కూడా వస్తుంది అనమాట. మ్యూజిక్ వస్తే కాపీ రైట్ పడుతుంది అని చెప్పి ఒరిజినల్ వాయిస్ మొత్తం మ్యూట్ చేసేసిన. కానీ ఒరిజినల్ వాయిస్ తోటి వింటే మాత్రం మీరు కూడా తెగ నవ్వేస్తారు. చూడండి పాప అసలు ఎట్లా చేస్తుంది, ఎన్ని కొడుతుంది రితిషాని అన్ని కొడుతుంది. మా రితిష మా అత్త దగ్గరికి వెళ్ళి మా మమ్మీ అన్నా కానీ అట్లానే చేస్తుంది. మొత్తానికి బాగా తన్నులు పడుతున్నాయి రితిషాకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching.